Why not showroom.
తీర్మానం చేసింది. అభ్యర్థుల ఎంపికతో పాటు తాజా రాజకీయ అంశాలపైన.
చెప్పండి. మీకే బాగా పనిచేస్తుందండి.
బాగానే పనిచేస్తుంది కానీ ఇప్పుడు వాడతలేదు కదండి.
సర్వీసులు చేశారా? ఇంకా లేదండి.
లేదండి అసలు. అప్పుడు
14,000 కంచి ఉందండి.
14,000 కాడి నుంచి ఉందా?
14,000 ఉంది, 12,000 ఉంది, 10,000 కూడా ఉందండి.
ఇప్పుడు ఫ్రిడ్జ్ తీసుకుని ఒక 1 మంత్ 2 మంత్ తర్వాత మళ్ళీ వాషింగ్ ఒకేసారి మేము కట్టాలి కదా ఇన్స్టాల్మెంట్.
ఎందుకు ఇది రెండు తీసుకోవచ్చు. సింగిల్ రేట్ డబుల్ రేట్ చూస్తారా?
మాకు ఈ ఫ్రిడ్జ్లు కావాలండి.
పెద్దయా?
ఇందులో కలర్స్ ఎంచుకుంటాం.
ఇందులో కూడా ఆఫర్లో ఉంది హైర్లో.
ఆఫర్ ఉన్నాయో చెప్పండి.
ఇదిగోండి, ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రిడ్జ్. మోడల్స్ కూడా చాలా బాగుంటుంది. కన్వర్టబుల్ అండి.
వారంటీ ఎన్ని ఇయర్స్ అండి?
10 years అండి.
20 years అని చెప్పారు అప్పుడు.
సామ్సంగ్ ఓన్లీ కంప్రెసర్ అండి, అది ఫ్రిడ్జ్ కాదండి.
ఇదేంటండి కంపెనీ?
బ్రాండ్ అలా నెంబర్ 1 బ్రాండ్ అండి.
హెయిర్ ఎల్జీ ఎలా పడుతుందండి?
ఇంకో 10 years అండి. ఎల్జీ
అది ఎలా పడుతుంది?
ఎల్జీ కూడా సేమ్ 35,000.
యాపిల్స్ అవి ఎంత కాస్ట్ పడుతున్నాయండి?
300 అండి, 300.
ఇంకేమున్నాయి? ఇవి తినొచ్చో తినకూడదో నాకు తెలియదు.
నచ్చండి, షుగర్కాయ మంచిదండి.
చూడడానికి అయితే బాగున్నాయి కానీ. ఎంత ఫోన్పే ఉందండి? ఫోన్పే
Haier
తీసేసాం.
Haier inspire living.
ఫ్రిడ్జ్ అయితే కొత్తది కదండి, స్టార్ట్ చేస్తున్నాము ఓపెన్కి. సో నేనైతే చేయకూడదు, ప్రెగ్నెంట్, అందుకని మా పెద్ద పాప చేత చేపిస్తున్నాను. మేము ఏదన్నా వస్తువు కొంటే కనుక ఖచ్చితంగా పసుపు రాసి ఇలా ముందు పూజ చేసుకుంటామండి బొట్టు పెట్టి.
అమ్మాయి ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది పాపం, స్నానం చేసి రెడీ చేస్తుంది. చిన్న పాప ఏమో ఏం చెయ్యాలా అని థింక్ చేస్తుంది రాక్షసి.
హాయ్ అంటూ
అందరూ పెట్టేశారు కదా, నేను కూడా ఏదో ఒకటి పెట్టాలి కదా అని చిన్నది తీసుకుని ఒక బొట్టు అయితే పెట్టేస్తుంది. ఇప్పుడు అయితే ఫస్ట్ అగరత్తులు వెలిగించి ధూపం తిప్పేసి తర్వాత హారతిస్తారు. యాక్చువల్లీ మా అమ్మ ఉంటే మా అమ్మ చేసేదండి. సో మా ఆడపడుచు ఏమో ఇప్పుడు బిజీగా ఉంది, అందుకని బుడ్డోళ్ళు అయితే చేస్తున్నారు. ఫ్రిడ్జ్ టూర్ చేసినప్పుడు అయితే కంపల్సరీ మా ఆడపడుచు చేత చేపిస్తా.
నేను
పూజారులు అయితే పూజలు అయితే చేసేస్తున్నారు మా ఇంట్లోనే. మా కొత్త ఫ్రిడ్జ్కి. ఫ్రిడ్జ్ అయితే చాలా పెద్దగా ఉందండి, చాలా హైట్గా ఉంది. స్టాండ్ అయితే తీసుకోవాలి. చూసారా మీరు, పైన ఉన్న సీలింగ్కి కింద దానికి అసలు ఎంతో గ్యాప్ లేదు. స్టాండ్ పెడితే అది కూడా కవర్ అయిపోద్దేమో. ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేస్తారు చూడండి. అసలు ఇందులో అయితే ఇంకా ఇప్పుడే కదా ఫస్ట్ టైము, సో అంతా మనం క్లీన్ చేసుకుని ఒక్కొక్కటిగా సదురుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఫ్రిడ్జ్ అయితే చాలా బాగుంది. ఇది మనం డీప్ ఫ్రిడ్జ్లో యూజ్ చేసుకోవచ్చు.
పల్లవి
మనకు డీప్ ఫ్రిడ్జ్లో ఐటమ్స్ ఏమీ లేకపోతే ఫ్రిడ్జ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పారు.
ఒకసారి పైన కదా తీసే.
ఓకే ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ ఎలా ఉన్నది అనేది మీరు కామెంట్లో పెట్టండి.